హాయ్ అండి, welcome to Yasirah's Cuisine. ఈరోజు ఉసిరికాయతో పచ్చడిని ఒకటి చేసి చూపిస్తానండి. చాలా బాగుంటుంది, చాలా సింపుల్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే కాస్త డిఫరెంట్గా ఉంటుంది. ఇది విజయవాడలోని ఒక బ్రాహ్మణ హోటల్లో ఈ పచ్చడి అనేది చాలా ఫేమస్ అండి. చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు ఇప్పుడు చేసి చూపిస్తాను. దీనికోసం ముందుగా ఒక కొబ్బరికాయ ఫుల్గా తీసుకోవాలండి. ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఉసిరికాయలు ఒక 5 ఉసిరికాయలు తీసుకొని చిన్నగా కట్ చేసుకొని ఒక పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని దానిలో ఒక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే 1 టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక 4 పచ్చిమిర్చి కారానికి తగ్గట్టుగా వేసుకొని వీటిని కాస్త వేయించుకోవాలండి. ఇలా కలుపుకుంటూ కాస్త ఇలా ఫ్రై అయితే సరిపోతుందండి. వీటిని తీసేసి పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోనికి ఈ పోపును వేసుకోవాలండి. అలాగే కట్ చేసి పెట్టుకున్న ఉసిరికాయ ముక్కలను కూడా వేసుకోవాలి. అలాగే కొబ్బరి ముక్కలను కూడా వేసుకోవాలండి. రుచికి సరిపడా ఉప్పును వేసుకోవాలండి. అలాగే ఒక కప్పు పెరుగును కూడా వేసుకోవాలి. వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. వాటర్ అనేది వేసుకోకుండా ఓన్లీ పెరుగును మాత్రమే వేసుకొని పచ్చడిని ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలండి. వాటర్ అనేది వేయకూడదు. వాటర్కి బదులుగా పెరుగును వేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకొని ఒక పక్కన పెట్టేసుకొని పోపు పెట్టుకోవటం కోసం స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టి దానిలో ఒక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ మినప్పప్పు, 1 టేబుల్ స్పూన్ శనగపప్పు వేసుకొని ఒక 5 ఎండుమిర్చిని కట్ చేసి వేసుకోవాలండి. అలాగే కొద్దిగా కరివేపాకును కూడా వేసుకొని పోపు అనేది చక్కగా వేయించుకోవాలండి. ఉసిరికాయలు డైలీ మనం తీసుకోవటం వల్ల మనకి ఇమ్యూనిటీ బూస్ట్ అనేది పెరుగుతుందండి. అలాగే స్కిన్ కూడా చాలా హెల్తీగా ఉంటుంది. గుండెకు కూడా చాలా మంచిదండి. అలాగే మనకి షుగర్ కూడా కంట్రోల్గా ఉంటుంది. అందుకని ఉసిరికాయలు పచ్చిగా కూడా తినొచ్చండి. పచ్చడిగా ఈ విధంగా కూడా తీసుకొని తింటే చాలా మంచిదండి. పొడి చేసుకొని కూడా మనం టీ కాఫీల్లో కూడా కలుపుకుని తాగితే చాలా మంచిదండి. అలాగే ఉసిరికాయల్ని ఈ విధంగా ఒకసారి పచ్చడిలో కూడా చేసుకొని, ఉసిరికాయ డైరెక్ట్గా తినలేని వాళ్ళు ఇలా పచ్చడి చేసుకొని తింటే చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయండి. పిల్లలకు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ విధంగా పోపు వేగితే సరిపోతుందండి. ఇలా పోపు వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి పచ్చడిలో వేసి కలుపుకుంటే పచ్చడి రెడీ అయిపోయినట్టండి. వేడివేడి అన్నంలో వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. సాంబార్, రసం సైడ్ డిష్గా ఇదైతే చాలా బాగుంటుంది. హెల్త్కి కూడా చాలా మంచిది. ప్రిపేర్ చేయటం కూడా చాలా సింపుల్గా ఉంది కదండి. మీరు కూడా ఒకసారి ఈ పచ్చడిని ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుందండి. చాలా ఈజీగా ఫాస్ట్గా కూడా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.